నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు డబుల్ ధమాకానే చెప్పుకోవచ్చు. ఇక రేపు 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఒకేసారి 9,000 మరియు 4,000 అంటే 13,000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మనకు రెండు పథకాల ద్వారా రైతులకు ఆర్థిక సాయం అయితే చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అందులో మొదటిదిగా చూసుకుంటే మనకు annadata sukibhava మరియు pm kisan అన్నమాట. ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా ఎన్నికల మేనిఫెస్టోలో CM Chandra babu నాయుడు గారు ప్రతి ఏడాది కూడా 20,000 ఇస్తామన్నారు. ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయల్లో మొదటి విడతగా 9,000 రూపాయలు అయితే ఇస్తారు. అలాగే pm kisan కింద మనకు ఒక్కొక్క రైతుకు కూడా 4,000 రూపాయలు అయితే వస్తుంది. మొత్తం చూసుకుంటే 13,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రేపటి నుంచే విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక దీనికంటే ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాబట్టి ఈ డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచి జమ కాబోతూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.